మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. ఆయన కూడా ఒక పిలిపిచ్చారు. మన దేశం ఈ యొక్క చెట్లు నాటడంలో, పర్యావరణాన్ని పరిరక్షించడంలో ప్రపంచంలో ముందుండాలని చెప్పి స్ఫూర్తిదాయకంగా ఒక మాట అన్నాడు ఆయన. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తల్లి తాలూకా పేరు మీద ఒక చెట్టు నాటండి అని. ఎంత చక్కనైనటువంటి సందేశం. తల్లి రుణం మనం ఎవరమైనా ఎప్పుడైనా తీర్చుకోగలమా? ఆ తల్లి తాలూకా కష్టం వల్ల, ఆ తల్లిని మనందరినీ 9 మాసాలు మోయడం వల్ల మనకి జీవితం వచ్చింది. అటువంటిది మనం మళ్ళీ ఆ తల్లికి ఆ కృతజ్ఞత, రుణం తీర్చుకోవడం కాదు, ఆ కృతజ్ఞత తెలియజేయాలనంటే మనం తిరిగి భూదేవి, మన తల్లితో సమానమైనటువంటి భూదేవికి మళ్ళీ మన అలంకరణ, ఈ పసుపు తోరణం లాంటి అలంకరణ చేస్తే అది మళ్ళీ తల్లికి కూడా మనం కృతజ్ఞత తెలియజేసుకున్నట్టని తల్లి పేరు మీద ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటండి అని మన ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు. అలాగే మన తల్లి పేరు మీద అయినా, తండ్రి పేరు మీద అయినా, ఎవరి పేరు మీద మనం తలుచుకొని వాళ్ళ పేరు మీద కానీ మనం ఒక చెట్టు నాటగలిగితే ఒక అద్భుతమైనటువంటి విప్లవంలా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపించవచ్చు.